కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం ద్వాదశ రాశులకు సంబంధించి ఒకటి జూలై నుంచి పదిహేను జులై వరకు వివిధ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం వృషభ రాశిలో శుక్రుడు అలాగే మిథునంలో రవి గురువు కర్కాటకంలో బుధుడు సింహంలో కుజ కేతువు అలాగే కుంభంలో రాహువు శని మీనంలో పదమూడు జూలై నుంచి శని వక్రీకరించే స్థితి పొంది ఉంటారు అయితే ప్రధానంగా గమనించుకున్నట్లయితే చాలామంది ప్రేక్షకుల్లో ఉన్నటువంటి చాలా సందేహాలు కొన్ని చెప్పినటువంటి విషయాల్లో కొన్ని మాకు ఫలితాలు సరిపోవట్లేవు అని అంటున్నారు అంటే దీని అర్థము చాలామంది చూసుకునేటువంటిది సన్ జొడైక్ సైన్ ద్వారా చూసుకుంటున్నారు అంటే ఈ ఉదాహరణకు చెప్తున్నాను ఇరవై మూడు జూలై నుంచి ఇరవై రెండు ఆగస్టు మధ్యలో పుట్టినటువంటి వాళ్ళకి లియోసైన్ అని చెప్తారు కాబట్టి సింహరాశి గురించి చెప్పేటప్పుడు ఇరవై మూడు జూలై నుంచి ఇరవై రెండు మధ్యలో పుట్టిన వాళ్ళు చూసుకుంటున్నారు అది తప్పు మీరు జన్మించినటువంటి జన్మ తేదీని అనుసరించి ఒక నక్షత్రము ఆ నక్షత్రాన్ని అనుసరించి రాశి ఉంటుంది ఆ రాశి ప్రకారమే మీరు చూసుకోవాలి ఇది సరైనటువంటి విధానము కొంతమంది నామ నక్షత్రం చూసుకుంటున్నారు ఉదాహరణకి శ్రీనివాస్ అని చెప్పి అనుకున్నాం అనుకోండి చాలామంది అనే అక్షరం ఈ శతబిష నక్షత్రంలో ఉంటుంది కాబట్టి కుంభరాశికి చూసుకుంటున్నారు తులారాశికి చూసుకోవాలి కృష్ణవేణి అన్నప్పుడు మిథున రాశి చూసుకుంటున్నారు అది కూడా తులారాశి అలా చూసుకోవాలి కాబట్టి మనం అనేక విధాలుగా ఈ శాస్త్ర ప్రకారము మనకు ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా ఆ ఫలితాలు అనేట మనకు సరిపోతాయని చెప్పవచ్చు ఇక ఆలస్యం చేయకుండా వివిధ రాశుల వారికి ఈ ఒకటి జూలై నుంచి పదిహేను జూలై వరకు ఏ విధంగా ఉండబోతుంది ఆదాయ వ్యయాలు ఖర్చులు అలాగే పరిస్థితుల అనుకూలత ఇవన్నీ కూడా క్లుప్తంగా మనం తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం ద్వాదశ రాశులలో భాగంగా ఐదవదైనటువంటి సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఒకటి జూలై నుంచి పదిహేను జూలై వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముందుగా ఈ యొక్క సంబంధించినటువంటి సింహరాశి వారికి శుక్రగ్రహ సంచార ప్రభావం అనుకూలముగా లేదు మీకు ప్రధానంగా స్త్రీపరమైన విద్వేషం కలిగే అవకాశం ఉంటుంది అపనిందలు మీరు పడతారు కాబట్టి స్త్రీలతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు పాటించండి ఇక రవి సంచార ప్రభావము సంపూర్ణముగా ఉన్నటువంటి కారణం చేత నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశాలు సంపూర్ణంగా ఉన్నాయి ఉద్యోగస్తులకైతే మీకు చక్కటి ప్రమోషన్స్ కానీ లేకపోతే ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి వాళ్ళకి కోరుకున్న చోట బదిలీలతో కూడుకున్నటువంటి ప్రమోషన్స్ కానీ లభిస్తాయి మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి మీరు చేస్తున్నటువంటి పనికి ప్రోత్సాహకాలు పెరుగుతాయి గురుగ్రహ సంచార ప్రభావం కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ధనపరమైనటువంటి లావాదేవీల్లో మీకు చక్కగా లాభం చేకూరుతుంది రాని బాకీలు వసూలే అవకాశం ఉంటుంది ఇక అన్ని విధాలుగా సహాయ సహకారాలు గురుగ్రహం యొక్క అనుగ్రహం వలన కలుగుతాయని చెప్పవచ్చు ఇక ప్రధానంగా ధన ప్రవాహము గురువు వల్ల కలిగితే బుధగ్రహ సంచారం మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అంటే ధనం రాగానే ఖర్చులకి చకచకా ఖర్చులకి వెళ్ళిపోతుంటాయి లేదా అనవసరమైనటువంటి పెట్టుబడులు పెడతారు స్టాక్ మార్కెట్స్లో పెట్టుబడులు పెడతారు కాబట్టి జాగ్రత్తలు పాటించండి ముఖ్యంగా బుధగ్రహ సంచారము అనుకూలంగా లేదు ఈ కారణం చేత కొంత సంతోషంగా లేని పరిస్థితులు ఆరోగ్యం పట్ల సిద్ధ వహించాలి శిరో బాధలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు ఇక కుజ కేతుల యొక్క సంచార ప్రభావము ఇది కూడా అనుకూలంగా లేదు కాకపోతే మొండి ధైర్యం పెరుగుతుంది ఏదైనా సాధించాలనే కసి పెరుగుతుంది కానీ మీ అంతటి వాడు లేడు అని మీరు ఆ భావన ఉండడం వల్ల ఇతరులను చులకనగా చూడడం వల్ల సింహరాశిలో జన్మించినటువంటి వారు మీ విలువని కోల్పోతారు దగ్గర వారిని దూరం చేసుకుంటారు మీ మాట తీరు వల్ల మీ ప్రవర్తన వల్ల కాబట్టి ఆలోచించండి ప్రేమతో అందరితో వ్యవహరించే ప్రయత్నం చేస్తే ఈ కుజకేతుల యొక్క సంచారం మీకు కొంతవరకు ఉపశమనం లభిస్తుందని చెప్పవచ్చు ఇక రాహు సంచార ప్రభావము ప్రధానంగా ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఎల్లప్పుడూ కూడా ఇతరుల మీదనే పైచేయి సాధించాలనే కసితో మీరు పనిచేస్తారు కొంతవరకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఇతరులు మిమ్మల్ని మోసగించే అవకాశాలే ఈ రాహుగ్రహ సంచారం వలన కలుగుతాయి లేదా ఇతరుల వలన మీరు నష్టపోతారు కాబట్టి ఏదైనా వ్యవహారం నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి శని సంచారము అష్టమ శని ప్రభావం ఎలా ఉన్నప్పటికీ కూడా గత కొంతకాలంగా అష్టమ శని అనుకూలంగా లేని కారణం చేత అనారోగ్య సమస్యలు తీవ్రమైనటువంటి ఒత్తిడిలు అలాగే సమయానికి భోజనం చేయలేకపోవడం లాంటి సమస్యలతో ఈ అష్టమ శని ప్రభావం మీకు ఉన్నప్పటికీ పదమూడో తారీఖు నుంచి వక్రీకరించిన కారణం చేత అష్టమ అష్టమశనితో పాటుగా ఈ సప్తమ శని ప్రభావాన్ని కూడా కలగ చేస్తాడు కాబట్టి జాగ్రత్తలు పాటించండి ముఖ్యంగా నాలుగు కూడళ్ళ మధ్యలో వస్తువులని వేసిన వస్తువులని తాకకండి దిష్టి తీసిన వస్తువుని తాకకండి నడిచేటప్పుడు జాగ్రత్తలు పాటించండి ముఖ్యంగా తొమ్మిదో తారీఖు నుంచి మీరు ఎవరితో కలిసి దాంపత్యంలో ఉంటారు అనగా మీ యొక్క జీవిత భాగస్వామి మరియు వ్యాపార భాగస్వామితో కొంత ప్రతికూలమైనటువంటి వాతావరణం ఉంటుంది సమయం అనుకూలంగా లేదు కాబట్టి తగ్గి ఉండే ప్రయత్నం చేయండి కొంతకాలము సంవత్సరంలో కొంతకాలము వారిదే పై చేయి ఉంటుంది వారి మాటే వినాల్చి వస్తుంది వారి మాటే నెగ్గుతుంది వారు చెప్పిందే జరుగుతుంది ఒప్పుకుంటే తప్పు లేదు కదా కాబట్టి ఈ కుజుడుకేతువు మీకు ఆ విధమైనటువంటి వెసులుబాటు ఇవ్వడు నేనే గొప్ప అన్నట్టు తయారు చేస్తాడు కానీ ఇక్కడ శని రాహుల్ ప్రభావం కూడా అధికంగా ఉన్నటువంటి కారణం చేత మీ జీవిత భాగస్వామి వ్యాపార భాగస్వామి లేదా మీరు ఎవరితో కలిసి పనిచేస్తారో వారిదే పై చేయి అవుతుంది కాబట్టి వాస్తవాన్ని ఒప్పుకునే ప్రయత్నం చేయండి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి ప్రధానంగా కోరుకున్న చోట గౌరవ మర్యాదలు లభించవు ఇతరులతో మాటలు పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది విలువైన ఆభరణాలని కోల్పోయవలసినటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి ముఖ్యంగా సంతానం కోసం ఎదురు చూసేటువంటి మహిళలు వాయిదా వేసుకోవడం మంచిది ఆల్రెడీ గర్భధారణ జరిగినటువంటి వాళ్ళు వైద్యుని యొక్క సలహాలు తప్పకుండా తూచా తప్పకుండా పాటించాలి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయాలి వివాహం కానీ అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదిరే అవకాశము గోచరం అవుతుంది తొమ్మిదో తారీఖు తర్వాత మంచి ఫలితాలు లభిస్తాయని చెప్పొచ్చు ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే ప్రధానంగా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి సాధారణమైనటువంటి ఫలితాలు కలుగుతాయి ఒక రవి గురువు సంపూర్ణంగా అనుకూలంగా ఉన్నాడు మిగతా గ్రహాలు ఏవి కూడా అనుకూలంగా లేని కారణం చేత చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో భయంతో కూడుకున్నటువంటి జీవన విధానము ఇంట బయట ఉంటుంది ఖర్చులు పెరుగుతాయి జాగ్రత్తలు పాటించండి ఇక ఈ యొక్క సంబంధించినటువంటి సమస్యలు అధికంగా ఉన్నటువంటి కారణం చేత దైవానుగ్రహం ఖచ్చితంగా ఉండాలని ఈ సింహరాశి వారికి తెలియజేస్తున్నటువంటి గ్రహ సంచారం ఈ కారణం చేత జూలై ఐదవ తారీఖు రోజున మీ జాతక విద్య వివాహ ఉద్యోగ దాంపత్య అనారోగ్య సమస్యలు శత్రు సమస్యలు కోర్టు సమస్యలు ముఖ్యంగా గృహ సమస్యల నివారణ కోసం వారాహి నవరాత్రుల సందర్భంగా తొమ్మిది రోజుల పాటు తొమ్మిది నవరాత్రులు అనగా తొమ్మిది వారాహి దేవతల యొక్క హోమాలు మరియు మేషమిథున కర్కాటక సింహ కన్య వృష్టిక ధనసు కుంభమీల రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై శనిదోష నివారణ పూజలు హోమాలు అనేటివి జూలై ఐదవ తారీఖు రోజున స్వాతి నక్షత్రం దశమి తిథి కలిసినటువంటి అద్భుతమైనటువంటి యోగం కలిగినటువంటి రోజున సాయంత్రం ఏడు గంటలకి కార్యక్రమం ప్రారంభమవుతుంది ఈ ఐదవ తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపల మీ నామాదులు నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వారికి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని ఇవ్వడం జరుగుతుంది ఇక జూలై ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఆదాయము వ్యయము మరియు మానసికమైన పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకటో తారీఖు రోజున పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేసుకుంటారు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి ధనపరమైనటువంటి సమస్యల్ని పూర్తి చేసుకుంటారు అని చెప్పవచ్చు కాకపోతే అత్యుత్సాహము పనికిరాదు రెండు మూడు తారీఖుల్లో కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి సంతానము మూలకంగా ఖర్చులు కూడా ఉంటాయి జాగ్రత్తలు పాటించండి అనవసరమైన ఖర్చులు పెడతారు మనస్సు ప్రశాంతంగా ఉండదు ఇంట్లో కంటే ఎక్కువగా బయట గడిపే అవకాశం ఉంటుంది నాలుగు ఐదు ఆరు తేదీల్లో నూతన వ్యక్తులు పరిచయం అవుతారు సోదర సోదరి మనులు తెలిసిన వారి యొక్క సహాయ సహకారాలతో మీ పనులని పూర్తి చేసుకుంటారు ధనపరమైన సమస్యలు తీరుతాయి ఖర్చుకు మించిన ఆదాయం కూడా లభిస్తుంది అన్ని విధాలుగా విందులు వినోదాల్లో ఆనందంగా పాల్గొంటారు ఏడు ఎనిమిది తేదీల్లో కనుక చూసుకున్నట్లయితే మీకు ప్రధానంగా వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి ఏ పని చేసినా ప్రశాంతత లేని జీవితాన్ని పొందుతారు తొమ్మిది పది పదకొండు తేదీల్లో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి జ్వర సంబంధమైనటువంటి పీడనలు ఉండే అవకాశం ఉంటుంది అలాగే వృధా కాలయాపన చేస్తారు తద్వారా ఏ పని ముందుకు సాగదు ఖర్చులు కూడా పెరుగుతాయని చెప్పవచ్చు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను తేదీల్లో రాబడి అధికంగా ఉంటుంది ఖర్చుకు మించిన ఆదాయం లభించడం తద్వారా మీకున్నటువంటి సమస్యల్ని పూర్తి చేసుకుంటారు సంతోషంగా కుటుంబ సభ్యులతో గడుపుతారు పార్టీలకు వెళ్ళే అవకాశం ఉంటుంది అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఈ పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను తేదీల్లో మీరు ఉంటారని చెప్పవచ్చు ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే రెండు మూడు ఏడు ఎనిమిది ఈ తేదీలలో ఖర్చుల విషయంలో జాగ్రత్తలు పాటించాలి ఇక రవి గురువు యొక్క సంచారం అనుకూలంగా ఉన్నటువంటి కారణం మిగతా గ్రహాలు అనుకూలంగా లేని కారణం చేత ప్రధానంగా ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారు ప్రతిరోజు కూడా దత్తాష్టకము కాలభైరవాష్టక పారాయణము రోజుకి మూడు సార్లు పఠించండి ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా సమస్యలు మీరు ఎదుర్కొంటున్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనా పరులు అయినటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైన జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు